మీ జీవితంలో ఈ సమస్యలు ఎందుకు ఆగవు? శత్రువుల సంఖ్య ఎందుకు పెరుగుతుంది? వీటి నుండి విడిపించుకోవాలంటే ఏం చెయ్యాలి అని ఎప్పుడైనా ఆలోచించారా? ఇది కర్మనా, దిష్టినా, లేక శపించబడిన బాధ? ఈ ప్రశ్నలకు సమాధానం ఒకే ఒక్క మంత్రంలో ఉంది. ఆ మంత్రం పేరు వినగానే మిమ్మల్ని పీడిస్తున్న శక్తులు వెనక్కు తగ్గిపోతాయి. వారాహి, కాళి, ప్రత్యంగిరా దేవతలు ఈ మంత్రానికి స్పందిస్తారు. శక్తితత్వం, భయాన్ని తొలగించే స్పందన. శక్తి అంటే కేవలం ఒక మూర్తి కాదు. శక్తి అంటే భయాన్ని తొలగించే శక్తివంతమైన స్పందన. ఇది మన శరీరంలో, మన మనస్సులో, మన వాతావరణంలో నిరంతరం ప్రవహించాలి. అలాంటి శక్తిని మంత్రాలు జాగృతం చేస్తాయి. అయితే ఎవరైనా మంత్రాన్ని జపించలేరు. శక్తి మంత్రాన్ని జపించాలంటే శుద్ధత, భయరాహిత్యం, ఆత్మనిర్భరత్వం అవసరం. ఈ మంత్రాన్ని జపించగలిగే వ్యక్తి ఏ బంధనానికి బానిసకాడు. అతనిలో ఒక ఆత్మశక్తి జ్వలిస్తుంది. అదే మంత్రశక్తి. మహామంత్రం గంభీరత, దేవతల రక్షాకవచం. ఈ మహామంత్రం ఆదికాలం నుంచి మహర్షులు తపస్సులో జపించినది. అసురశక్తుల నుండి రక్షణ పొందడానికి దేవతలు సైతం దీన్ని జపించారు. ఈ మంత్రాన్ని త్రిపుర సుందరి, చాముండేశ్వరి, వారాహి, ప్రత్యంగిరాదేవి అందరూ మంగళకరంగా ధరిస్తారు. ఈ మంత్రం ద్వారా మీ ఇంటి గోడలు ధ్యానంతో నిండిపోతాయి. మీ శరీరమే ఒక శక్తిపీఠంగా మారుతుంది. శక్తివంతమైన అష్టాక్షరీ మంత్రం. ఇప్పుడు ఆ మహామంత్రాన్ని తెలుసుకుందాం. ఓం యాంగ్ హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఇది అష్టాక్షరీ మంత్రం. ఓం సృష్టి, శబ్దం, యాంగ్ అగ్ని, తత్వం, హ్రీం మాయా, శక్తి, క్లీం ఆకర్షణ, శక్తి, చాముండాయై విచ్చే. చాముండదేవికి నమస్కరిస్తూ ఆమె రక్షణను కోరే శబ్దతంత్రం. ఈ మంత్రం కోటి దోషాలను నాశనం చేస్తుంది, శత్రువుల పంధాను నశింపజేస్తుంది. దిష్టి, గుప్తశాపాలు, డబ్బు దోషాలు, రోగాల నుండి రక్షణ కలిగిస్తుంది. ప్రయోగ పద్ధతి, శుభశక్తుల ఆవిర్భావం. ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి? ప్రతిరోజు రాత్రి నిద్రకు ముందు జపించాలి. దీపం వెలిగించాలి. ఆవు నెయ్యి లేదా గోఘృతంతో దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ముందు పసుపు, కుంకుమతో బొట్టు పెట్టాలి. ఆ తర్వాత నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని జపించాలి. మీరు దీన్ని నిత్యం ఇరవై ఒక్క రోజులపాటు చేస్తే మీ ఇంట్లో శుభశక్తులు వెల్లి విరుస్తాయి. ఎవరికి ఇది అవసరం? ఈ మంత్రాన్ని ఎవరు చేయాలి? శత్రు సమస్యలతో బాధపడుతున్నవారు, కోర్టు కేసులు, ఆర్థిక కష్టాలు ఎదుర్కొంటున్నవారు, బంధువుల మాయల నుంచి బయటపడాలని అనుకునేవారు, నిద్రలో భయపడే పిల్లలు లేదా వృద్ధులు, తాంత్రిక దోషాలు ఉన్నాయని భావిస్తున్నవారు. ఒక్క మాటలో చెప్పాలంటే బాధ అనిపిస్తున్న ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని జపించవచ్చు. మంత్రతేజం, అంతర్గత ధైర్యంతో కూడిన శివనివాసం. ఈ మంత్రం మీలో ఒక రకమైన ధైర్యాన్ని, అంటే శక్తిదాయక ధైర్యాన్ని జన్మింపజేస్తుంది.
మీ చుట్టూ ప్రతికూల శక్తులు ఉన్నా అవి మాయమవుతాయి. మీ ఇంట్లో గ్రహదోషం ఉన్నా అది శాంతిస్తుంది. మీ హృదయంలో నిశ్శబ్దంగా మంత్రం ఆవిర్భవిస్తే అందులోనే శివుడు నివసిస్తాడు. ఇప్పుడు మీరు చేయాల్సిందేమిటంటే ఈ మంత్రాన్ని నేటినుంచే ప్రారంభించండి. ఈ సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. Varahi Sharanam ఛానల్ మీ శక్తి మార్గానికి మార్గదర్శి. ఒక్క క్లిక్ మీ శక్తి ప్రాప్తికి.